నువ్వేనా? నిజం చెప్పు.
నేనే.
నిమిషానికి ఏమి జరుగునో ఎవరు
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఆగిపో బాల్యమా నవ్వులో నాట్యమా సరదా సిరి.
హలో అండి, నమస్తే, welcome back to my channel. చూసారా, మళ్ళీ మొన్ననే చికాకు చేసాయి, ఇల్లంతా ఆగం చేసాయి అనుకుంటే మళ్ళీ రిపీట్ చేసాయి. సో మా తిప్పలు చూడండి, అర్ధరాత్రి 1 గంట అవుతుంది టైం. నువ్వేనా? నువ్వేనా జున్ను? నువ్వేనా? నిజం చెప్పు.
నేనే.
ఎందుకు ఇట్లా చేస్తుర్రు? ఇల్లంతా ఆగం చేస్తుర్రు.
ఊరికనే చేశాను.
దిండ్లు పెట్టింది నువ్వేనా? ఇడా బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఆగం చేసిర్రు.
అరే ఏంట్రా ఇది?
ఇంకుందా అందులో దూది? చూడండి, పైనుంచి అటటే తిరుగుతున్నాయి ఇంకా ఏడిపించడానికి.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు.
మా నాన్నకు వచ్చిన ఈ తంటాలన్నీ రాత్రి 1 గంటకి లేచి చూడండి ఇల్లంతా ఆగమాగం చేసేస్తే, ఇక మమ్మీ లేస్తే మళ్ళీ తిడుతుందని చెప్పి పాపం తనే క్లీన్ చేసేస్తున్నాడు జల్దీ జల్దీ. రోజుకొక కథ అండి. మొన్నేమో దుప్పట్లు చింపాయి, అంతకుముందు ఇట్లా చేసినాయి, మళ్ళీ ఇప్పుడు అసలు ఏవి బతకనివ్వట్లేదు. అసలు ఏదన్నా పెట్టాలంటే బయట భయమేస్తుంది, కానీ ఇన్ని కుక్కలలో ఏమైపోతుందంటే అర్థం కాదు ఒక్కొక్కసారి. అవి లోపల నుంచి కూడా లాక్కొని వచ్చేస్తాయి, అంత టాలెంట్ ఉంటుంది అనమాట. చాలా యూనిటీగా ఉండి లాక్కొని వస్తాయండి, అది అర్థం కాదు, చూస్తేనే అర్థమవుతుంది. సో ఇట్లా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ బాధితుల సంఘం పెడితే మేమే టాప్లో ఉంటాం కావచ్చు, అన్ని సామాన్లు ఆగమైతేనే అనమాట. జున్ను ఏంది పని? టైం ఎంత అవుతుంది? నిద్రపోకుండా ఏంది మాకు ఈ టార్చరు?
చాలు చాలే, నేను ఎలా ఉన్నాను?
ఎందుకు చేస్తుర్రు ఇట్లా? పడుకోరాదండి. ఇగో ఏం ఆటలు, టైం ఎంత అవుతుంది? ఇదే ఆట రాత్రంతా.
ఆగిపో బాల్యమా నవ్వులో నాట్యమా సరదా సిరిమో.
ఓయ్
ఏయ్ నువ్వు అవుట్ రా నిఖిల్, నువ్వు అవుట్. పూరి నువ్వు అవుట్. నువ్వు అవుట్ అని చెప్పానా లేదా? నువ్వే అవుటే.
ఈ పక్కనే ఇక మా డాడీ క్లీనింగ్ అయిపోయింది, అవన్నీ తీసి మా లాస్టీస్ కవర్లో వేసేసిండు. యాక్చువల్గా ఏంటంటే ఇంకెక్కడ లిక్విడ్ చేయలేదు, షిట్టి చేసేస్తే ఏమో అని చాలా టెన్షన్ పడ్డాడు. చాలా జల్దీ జల్దీ కానిచ్చేసాడు, ఎందుకంటే మళ్ళీ మమ్మీ చూసిందంటే ఎందుకు బయట పెట్టారని అరుస్తుందని ఆయన భయం ఆయనది. సో ఇదండి సంగతి.
ప్రపంచం ఎటు పోయినా పర్లేదు కానీ మా ఆటలు మేమే ఆడుకుంటామని చెప్పేసి ఈ పిల్లకాయలు ఇంకా ఆట షురు చేశారు. ఇంక ఇది ఒడవని ముచ్చట. ఓకే అండి, మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. Till then subscribe my channel. Thank you so much.